భారత్పై తమలా సుంకాలు విధించాలని మిత్రదేశాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడి చేస్తున్న వేళ భారత్ రష్యా సంబంధాలను దెబ్బతీసే వాషింగ్టన్ ప్రయత్నాలు విఫలమవుతాయని మాస్కో స్పష్టం చేసింది. ఢిల్లీతో మాస్కో సంబంధం కాలపరీక్షలకు గురై స్థిరంగా బలపడుతోందని, తమ సంబంధాలను చెడగొట్టే ఏ ప్రయత్నమైనా వృధా అవటం ఖాయమని రష్యా విదేశాంగ శాఖ వెల్లడించింది. రష్యన్ చమురును కొనవద్దన్న అమెరికా, నాటో దేశాల నిరంతర ఒత్తిడిని ఎదుర్కొంటూ దృఢంగా నిలబడిన భారత్ను అభినందిస్తున్నామని వివరించింది. బాహ్య బెదిరింపులు ఎదురవుతున్నా రష్యాతో భాగస్వామ్యం పట్ల భారత్ తన నిబద్ధతను నొక్కి చెప్పిందని తెలిపింది. భారత విధానం అంతర్జాతీయ వ్యవహారాల్లో వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని సూచిస్తోందని పేర్కొంది. సార్వభౌమత్వం, జాతీయ ప్రయోజనాలకే తమ భాగస్వామ్యం ప్రాధాన్యత ఇస్తుందని రష్యా వివరించింది. పౌర, సైనిక, మానవ సహిత అంతరిక్ష, అణుశక్తి, చమురు రంగంలో పెట్టుబడులు వంటి ప్రాజెక్టుల్లో భారత్, రష్యా కలిసి ముందుకు సాగుతున్నట్లు తెలిపింది. కొత్త చెల్లింపు వ్యవస్థల అభివృద్ధి, జాతీయ కరెన్సీ వినియోగం పెంపు, ప్రత్యామ్నాయ రవాణా లాజిస్టిక్స్ మార్గాల్ని మెరుగుపరచడంలో కలిసి పనిచేస్తున్నట్లు వెల్లడించింది.